హాయ్ అండి, welcome back to our పేరు లేని ఛానల్. ఈరోజు మనం చూడబోయేది సరికొత్త idly అండి. ఇదేంటి పిండిని గ్లాసులో వేసి చూపిస్తుంది ఇవిడే అనుకుంటున్నారా? అదేం కాదండి, గ్లాస్లో వేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. రొటీన్గా కన్నా ఎప్పుడు ఇలా తినకుండా ఇలా తింటే కూడా చాలా బాగుంటుంది అన్నమాట. సో గ్లాస్కి కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ రాసుకుని పిండి వేసి ఇలా సెట్ చేసుకోవాలండి. ఒక్కోసారి ఒక్కోసారి తట్టించాలి. అలా అయిన తర్వాత మనం బాయిల్ చేసుకున్న వాటర్ ఉంటుంది కదా, ముందైతే పెట్టుకుంటాం కదా, కుక్కర్లో కొంచెం వాటర్ అయితే వేసి కొంచెం బాయిల్ అవ్వనివ్వాలి. ఆ తర్వాత మనం గ్లాసులో అయితే పెట్టుకున్నాం కదా పిండి, అది వన్ బై వన్ అందులో పెట్టుకోవాలి అడ్జస్ట్మెంట్ చేసుకుని. ఇందులో అయితే ఒక ఫోర్ గ్లాసెస్ పడతాయండి. సో మరీ టైట్గా కాకుండా ఇలా ఫోర్ గ్లాసెస్ పెట్టుకుంటే సరిపోతుంది. చూసారు, ఈ విధంగా సెట్ చేసుకుని మూత అయితే పెట్టేద్దాం. విజిల్ పెట్టకూడదు దీనికి, సో విజిల్ అయితే తీసేద్దాం. ఒక గ్లాస్ అయితే తీసుకుని దాన్ని ఇలా బోర్లించి పెట్టాలి. సో ఆవిరి అలా వచ్చినప్పుడు లాస్ట్కి ఏమవుతుందంటే గ్లాస్ కరకరలా అంటది. అప్పుడు మనకి ఓ కుక్ అయినట్టు అనిపిస్తాయి అన్నమాట. ఒకసారి అయితే తీసుకుని చూసుకుని ఒక స్పూన్ కానీ వీనుపుల్ల కానీ పెట్టుకుని అయితే చూసుకోండి. సో నేనైతే స్పూన్ అయితే పెట్టాను, ఇంకొంచెం తడిగా ఉందండి. సో నేను మళ్ళీ దీన్ని పెడతాను. కానీ ఇది కడుక్కోవడానికి చాలా ఈజీ అండి, మొత్తం ప్లేట్కి అంతా అవ్వదు కూడాను, చాలా నీట్గా వచ్చేస్తుంది అన్నమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఇలా కూడా పిల్లలకి పెట్టండి. ఎందుకంటే కొంచెం వెరైటీగా ఉంటుంది కాబట్టి తింటారు. ప్రతిదీ వెరైటీ ఆశిస్తున్నారు కదా పిల్లలు ఇప్పుడు. సో ఇప్పుడైతే ఆఫ్ చేసి మళ్ళీ ఒకసారి చెక్ చేద్దాం ఎంతవరకు వచ్చినాయో. సో ఇలాగ మొత్తానికి ప్రిపేర్ అయిపోయినాయండి, చాలా బాగా కుక్ అయినాయి. చూడండి, స్పూన్ పెట్టిన దాంతోపాటు వచ్చేస్తుందంటే కుక్ అయిపోయినట్టు అనమాట. ఇలా బయటకు పెట్టేసుకుని చాక్తో కానీ స్పూన్ బ్యాక్ సైడ్తో కానీ ఇలా అనుకుని దాన్ని సైడ్లు కొంచెం అటు ఇటు అనేసి తీసేయడమే. అలా అని గ్లాస్కి అసలు ఉండదండి, మొత్తం ఎంత ఎలా వచ్చేస్తుంది అంటే అంత నీట్గా వచ్చేస్తుంది. చూసారు, ఈ విధంగా వచ్చిన తర్వాత మనం కట్ చేసుకోవాలన్నమాట. మిగతాయి కూడా తీసేసుకుని ఇలాగా మనకి ఏ షేప్ కావాలో ఆ షేప్తో కట్ చేసుకోవచ్చు. నేనైతే ఈ షేప్లో ఉంచానండి. చూడండి ఎంత బాగున్నాయో. సో దీన్ని చట్నీ వేసి ఇచ్చేస్తే పిల్లలకి ఎంతో ఇష్టంగా తింటారండి. ఇలా కూడా బాగుంటుందన్నమాట వెరైటీగా. సో ఇవి కూడా చూడండి, ఇలా కూడా తినే వాళ్ళు ఉంటారు. మా చిన్నబాబుకి అయితే కట్ చేయకుండా ఇలా కావాలి, సో తనకి ఇలా ఉంచేసి చట్నీ అయితే వేసి ఇచ్చేసానండి. చాలా ఇష్టంగా తిన్నారు. మీకు కూడా ఈ వీడియో నచ్చుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో వీడియోస్ కోసం వెయిట్ చేయండి. Thank you so much for watching. Bye.